శ్రీమాత్రే నమః. జీవకోటి ఆకలి తీర్చిన శాకంబరీ దేవి గురించి తెలిస్తే పూజించకుండా ఉండనే లేరు. అసలు శాకంబరీ దేవి అలంకరణ ఎందుకు వేస్తారు? నవరాత్రుల్లో కూడా ఒకరోజు అమ్మవారిని అనేక రకాల కూరగాయలతో, ఫలాలతో శాస్త్ర ప్రకారం అలంకరించి శాకాంబరి అవతారంగా కొలచి దేవాలయంలో అర్చకులు ఎందుకు జరుపుకుంటారు? అలాగే శాకాంబరి దేవిని ఆషాఢ మాసంలోనూ పూజిస్తారు ఎందుకని? అదేమిటో పురాణ గాథ ఏమిటో తెలుసుకుందాము. మార్కండేయ పురాణంలోని చండీ సప్తశతితో పాటు దేవి భాగవతంలో శాకంబరి దేవి గురించి ప్రస్తావన ఉంది. నీటి చుక్క కూడా లేకుండా వందేళ్ల కాలం వరకు ఒక సమయంలో అనావృష్టి సంభవించగలదు. అప్పుడు ఈ లోకంలోని మునీశ్వరులు నన్ను స్తుతిస్తారు. వారి కోరిక మేరకు నేను అయోనిజనై అవతరిస్తాను. నా శతనయనాలతో చూస్తూ లోకాలను కాపాడతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షీదేవిగా కీర్తిస్తారు. ఆ తరువాత నా దేహం నుండి శాకములను పుట్టించి మళ్ళీ వర్షాలు పడేంత వరకు ప్రజల ఆకలి తీర్చి ప్రాణాలను రక్షిస్తాను అని పురాణగాథ ఉంది. పురాణాల్లో చెప్పిన విధంగా పూర్వం దుర్గమహాసురుడు అనే రాక్షసుడు తపస్సు ద్వారా బ్రహ్మని మెప్పించి వేదాలన్నీ తనలో దాచుకున్నాడు. దాని వలన లోకంలో అందరూ వేదమంత్రాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అన్నీ మర్చిపోయారు. యజ్ఞాలు మొదలైనవి లేక, వర్షాలు పడక భూములు ఎండిపోయాయి. బీటలు వారింది. పంట పొలాలు కూడా బీడువారి భయంకరమైన కరువు కాటకాలు రావటంతో ప్రజలు చాలా బాధపడుతూ అన్నపానీయాలు లేక మాడిపోసాగారు. అప్పుడు అమ్మవారు కరుణతో శతాక్షిగా అనేకమైన కన్నులతో భూమి మీదకు వచ్చింది. బీటలు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి ఒక కన్నులో నుంచి నీరు రాగా ఆ నీరు ఏరులై, వాగులై, నదులన్నీ నిండి లోకమంతా ప్రవహించాయి. మరి ఇప్పుడు భోజనం పరిస్థితి ఏంటి? మరి ఇదంతా సాగు చేసి పండించాలంటే కొంచెం వ్యవధి పడుతుంది కదా. అప్పుడు ప్రజల ఆకలి తీర్చటానికి అమ్మవారు అమితమైన దయతో శాకాంబరి రూపు దాల్చింది. కూరగాయలు, పండ్లతో సహా ఒక పెద్ద చెట్టులాగా దర్శనమించింది. ప్రజలంతా ఆ కూరగాయలు, పండ్లు తిని ప్రాణాలను నిలుపుకున్నారు. ఎన్ని తీసుకున్నా, ఎన్ని కోసుకున్నా ఇంకా తరగని సంపదతో ఇచ్చి అమ్మవారు ఆవిడ అమితమైన కరుణా కటాక్షాలకు ప్రతీకమై ఈ శాకాంబరి అవతారం. ఈ సమయంలోనే దుర్గముడనే రాక్షసుని సంహరించి జగన్మాత దుర్గాదేవిగా కీర్తి పొందింది. శాకాంబరి దేవి నీలవర్ణంలో సుందరముగా ఉన్న దేవి.
కమలాసనంపై కూర్చొని ఉంటుంది. తన పిడికిలి నిండా వరి మొక్కలను పట్టుకొని ఉంటుంది. మిగిలిన చేతులతో పుష్పాలు, ఫలాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు మొదలైన కూరగాయల సముదాయాన్ని ధరించి ఉంటుంది. ఈ శాఖల సముదాయం అంతులేని కోరికలు తీర్చే రసాలు కలిగి ఉంటాయి. ఈ శాకాంబరి శతాక్షి దుర్గా అనే పేరుతో కీర్తించబడుతుంది. ఈ దేవి శోకాలను దూరం చేసి దుష్టులను శిక్షించి శాంతిని కలుగజేయటమే కాదు, పాపాలను పోగొడుతుంది. ఉమాగౌరి, సతి, చండీ, కాళికా, పార్వతి అనే పేర్లతో కూడా ఈ దేవి ప్రసిద్ధి పొందింది. ఈ శాకాంబరి దేవిని భక్తితో స్తోత్రం చేసేవారు, ధ్యానం చేసేవారు, నమస్కరించేవారు, జపించేవారు, పూజించేవారు తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారు.